చాలామంది వ్యవసాయానికి ప్రత్యామ్నాయంగా వాటి అనుబంధ రంగాలపై కూడా ఇవాళ జీవనం సాగిస్తూ ఆయా వ్యాపారాలు చేస్తూ లాభాలు గడిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కోళ్ల పెంపకంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా ఎలాంటి వ్యాధులు ఈ కోళ్లకు సంక్రమించే అవకాశం ఉంది, వ్యాధులు రాకుండా ఉండాలి అంటే ముందస్తుగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా ఒకవేళ ఏదేని వ్యాధి సంక్రమిస్తే, ముఖ్యంగా బర్డ్ ఫ్లూ లాంటి వ్యాధులు సంక్రమిస్తే ఎలాంటి నివారణ చర్యలు చేపట్టాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి తర్లుపాడు మండల పశు వైద్యాధికారిని Dr m నందన గారు మన స్టూడియోస్లో ఉన్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, మరి ముఖ్యంగా ఇవాళ చూస్తే చాలా వరకు కూడా వ్యవసాయం పైన కంటే కూడా వాటి అనుబంధ రంగాలైనటువంటి ఈ కోళ్ల పెంపకము, గొర్రెల పెంపకము, మేకల పెంపకము, అదేవిధంగా తేనె పట్టు అయితేనేమి, సెరికల్చర్ విషయంలో అయితేనే చాలా వరకు వాటి అనుబంధ రంగాల్లో లాభాలు గడిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యంగా ఈ కోళ్ల పెంపకము, అందున పెరటి కోళ్ల పెంపకంలో కూడా చాలామంది లాభాలు ఆర్జిస్తున్నారు. వీటికి అనూహ్యమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ఏ ఏ రకాల వ్యాధులు వచ్చేదానికి అవకాశం ఉంది? ఈ కోళ్ల పెంపకంలో మెలకువలు పాటిస్తే మంచి లాభాలు ఆర్జించడానికి అవకాశం ఉందంటారు.
మీరు అన్నట్లు కోళ్ళల్లో వ్యాధులు ఎక్కువగా వస్తాయండి. ఎక్కువగా వ్యాధులు వచ్చినప్పుడు ఏమైతుందంటే కోళ్ళని ఒక పాకలో కానీ ఇట్లా పెంచుతుంటారు. ఒక కోడికి కానీ ఒక పక్షికి కానీ వ్యాధి వచ్చింది అని అంటే అది తొందరగా వ్యాప్తి చెందుతుంది. ఎందుకు అని అంటే కోళ్ళు బాగా తిరుగుతుంటాయి. లేదు అంటే వాటిని ఏం చేస్తారు, ఒకే గంప కింద రెండింటి మూడింటిని పెట్టడం కానీ అట్లా ఒకే ఆ వాటికి తీసుకునే ఆహారపు పాత్రలు కానీ నీటి పాత్రలు కానీ ఒకేలా పెడుతుంటారు. కాబట్టి ఎక్కువగా వ్యాధులు వచ్చేసి ఆ వ్యాధి కూడా ఎక్కువ సంక్రమణ జరిగి మరణాలు కలుగుతూ ఉంటాయి. ఈ మరణాలు కలుగుతున్నప్పుడు తద్వారా రైతుకు అనేది నష్టాన్ని కలిగిస్తాయి. అందుకని ముందు మనం వ్యాధుల మీద అవగాహన కల్పించుకున్నట్లయితే రైతులు కోళ్ళ పెంపకంలో నష్టాలను నివారించుకొని లాభసాటిగా ఎలా చేసుకోవాలనేది తెలుసుకుందాం. అంటే ఏంటి, ముందు రైతులకి ఎటువంటి వ్యాధులు వస్తాయి, ఏ లక్షణాలు వస్తాయి అవి తెలుసుకొని ఒక అవగాహన ఉన్నట్లయితే ఆ నష్టాన్ని నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా మేడం, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ ప్రాణాంతక వ్యాధుల నుంచి మనం కోళ్లను సంరక్షించుకునే దానికి అవకాశం ఉందంటారు?
ముందుగా మనము ఒక్కొక్క వ్యాధి గురించి తెలుసుకుందామండి. ఈ మధ్యకాలంలో మనం బాగా వింటున్నాం బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూ అని చెప్పేసి. దానివల్ల మరణాల శాతం కూడా చాలా ఎక్కువగా జరుగుతుంది. అసలు ఈ బర్డ్ ఫ్లూ అంటే ఏంటి, దాన్ని ఎలా నివారించుకోవాలి ఏంటి అనేది తెలుసుకుందాము. బర్డ్ ఫ్లూ అంటే ఫ్లూ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అని అంటారండి. ఇన్ఫ్లుయెంజా అనే వైరస్ వల్ల వ్యాప్తి చెందుతుందన్నమాట.
అయితే ఈ వ్యాధిలో చాలా మరణాలు ఎక్కువ వస్తుంటాయి. మనం అనుకుంటాము ఈ జాగ్రత్త జాగ్రత్త. ఇటీవల ఫిబ్రవరి కాలంలో మనము ఈ avian influenza virus, bird flu అనేది నెల్లూరు జిల్లాలో కూడా వచ్చింది, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. ఎక్కువ మరణాలు జరుగుతాయి. ఎందుకు అని అంటే ఫ్లూ లక్షణాలు అంటే ఏంటి, శ్వాసకోశమైనటువంటి సంబంధమైనటువంటి లక్షణాలు కనిపిస్తాయి. తుమ్ములు కానీ, దగ్గటం కానీ, అలాగే కళ్ళ నుండి నీరు కారడం కానీ ఇట్లా జరుగుతూ ఉంటుంది.
వ్యాధి లక్షణాలు.
అలా అవునండి. వ్యాధి లక్షణాల్లో తుమ్మడము, దగ్గటము, కళ్ళ నుండి నీరు కారడము, బాగా స్ట్రెస్ అయిపోయి ఏమవుతుంది, మొహమంతా వాచిపోతుంది, ఎరుపుగా మారుతుంది. ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఏమవుతుందంటే ఎరుపు రంగు కూడాను నీలి రంగులోకి మారిపోతుంది. అలాగే దీనికి ట్రీట్మెంట్ అంటూ ఏం జరగదండి. ఒకసారి వ్యాధి సోకింది అని అంటే మనము తగిన వేరే వాటికి వ్యాప్తి చెందకుండా తగు జాగ్రత్తలు తీసుకొని నివారణ చర్యలు చేపట్టాలే కానీ రాకుండా మాత్రము వ్యాక్సిన్ కూడా రావాలంటే ఎనభై శాతం మరణాలు కలిగి ఢిల్లీలో ఉంటుందండి. దాన్ని ఎయిర్పోర్ట్ ద్వారా, ఫ్లైట్ ద్వారా మనం వ్యాక్సిన్ తెప్పించుకోవాల్సి వస్తుంది. అంత డేంజరస్ కాబట్టి. అలాగే తర్వాత దగ్గు, అది పోస్ట్ మార్టం చేసినప్పుడు ఏమవుతుందంటే లోపల శ్వాసకోశ సంబంధంలో కొంచెం చీముతో కూడినటువంటి, తర్వాత గల్ల లాంటి పదార్థాలు కూడా ఉంటాయి. చర్మం మీద కూడా బొబ్బల్లాగా వస్తాయండి.
మేడం, మరి ముఖ్యంగా జూనోటిక్స్ వ్యాధులు అంటారు. అంటే జంతువుల ద్వారా మనుషులకు, మనుషుల ద్వారా మరి జంతువులకు కొన్ని వ్యాధులు సంక్రమించే అవకాశం ఉందని చెప్పేసి అంటుంటారు మీ పశు వైద్యులంతా కూడా. ఈ కోళ్లకు వచ్చేటువంటి వ్యాధులు మనుషులకు కూడా వచ్చేదానికి అవకాశం ఉందంటారా?
బర్డ్ ఫ్లూ మనుషులకు సోకుతుందా అని అంటే సోకుతుందండి. కానీ మన భారతీయ పరిస్థితులు, శాస్త్రీయ పద్ధతులు ఎలా ఉన్నాయండి? మన మాంసంని కూడా ఏ పదార్థమైనా కానీ మనకు భారతీయ శాస్త్రీయ పద్ధతుల్లో బాగా ఉడికించి తినడము కానీ, వేడి వేడి పదార్థాలు తినడం కానీ మంచి అలవాట్లు ఉన్నాయి. దానివల్ల మనుషులకు వచ్చే అవకాశాలు చాలా తక్కువ. మనుషులకు వస్తుంది కానీ వచ్చే అవకాశాలు చాలా తక్కువ. ఎందుకని అంటే ఇవి మనము బాగా ఉడికించి తినే తింటున్నాం కాబట్టి ఆ టెంపరేచర్స్లో ఆ వైరస్ అనేది చనిపోతుంది.
అంటే ఆహారపు అలవాట్లను బట్టి కూడా ఈ వ్యాధి అనేది సంక్రమించడానికి అవకాశం ఉందంటారు.
అవునండి. బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు వేరే పాకల్లో ఎటువంటి ఇట్లాంటి లక్షణాలు ఏమైనా ఉన్నాయా? ముందు మనం కొత్తగా కోళ్ళు కొనుక్కుంటున్నామండి, పక్క నుంచి ఆ పాకలో ఆ చుట్టుపక్కల ఏమైనా ఈ వ్యాధి లక్షణాలు కనపడ్డాయా లేదా, వచ్చేటప్పుడు దారిలో ఏమన్నా అంటే ఈ వ్యాధి అనేది గాలి నీరు ద్వారా స్పీడ్గా వ్యాప్తి చెందుతుంది కాబట్టి మనము అలా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని మనము తెలుసుకోవాలి. అక్కడ వ్యాధి లక్షణాలు ఉన్నాయా, దారిలో లక్షణాలు ఉన్నాయా, అలాగే పొడి వాతావరణం ఉందా, చుట్టుపక్కల చెట్లు ఏమన్నా ఉంటే వాటిని తీసేసి కాల్చేసేయాలి. ఆ వ్యాధి ఉన్నటువంటి పాక నుంచి కొత్త పాకలోకి పక్షుల్ని కోళ్ళని తీసుకురాకూడదు. అలాగే మనకు చెట్లు అవి ఉన్నప్పుడు ఏమవుతుందండి, చుట్టుపక్కల ఉన్నటువంటి కొంగలు ఇటువంటి వాతావరణ పరిస్థితిని బట్టి కొత్త కొత్తగా వచ్చేటువంటి పక్షుల ద్వారా కూడా వ్యాప్తి చెందుతుంది, రెట్టల ద్వారా, వాటి నీటి ద్వారా. అందువలన మనం జాగ్రత్త తీసుకొని ఆ చెట్టుని వీటన్నిటిని కాల్చేయాలి. వ్యాధి అనేది వచ్చేసింది, మరి ఏం చర్యలు తీసుకోవాలి? దీనికైతే నివారణ కానీ వైద్యం కానీ లేదు. వ్యాధి సోకినటువంటి వాటిని తీసి పక్కన పెట్టాలి. వేరే వాటిని తీసి ఇంకో పాకలో పెట్టాలి. ఆహార పాత్రలు, నీటి పాత్రలు అన్నీ మార్చాలి. అలాగే చెట్లు చుట్టుపక్కల ఉన్నవి కాల్చేసేయాలి. అలాగే గాలి వెలుతురు బాగా ఉండేలాగా చూసుకోవాలి. ఎవరైనా కానీ పశు వైద్యులు కానీ, తర్వాత కోళ్ళ పెంపక యాజమాన్య యజమానులు కానీ వీరెవరైనా ఉంటే మంచి పద్ధతులు పాటించాలి. బూట్లు వేసుకోవడము, చేతికి గ్లౌస్ వేసుకోవడము. మరి అవే గ్లౌస్ వేసుకొని మళ్ళీ వేరే పాకలోకి వెళ్ళకూడదు. వేరే పాకలో గ్లౌస్ వేసుకున్న వాళ్ళు ఈ పాకలోకి రాకూడదు. చనిపోయిన వాటిని ఏం చేయాలి? దూరంగా తీసుకెళ్ళాలి, కాల్ చేసేయాలి. లేదు అని అంటే లోతుగా గుంత తీసేసి అందులో మళ్ళీ సున్నము, ఉప్పు ఇటువంటివన్నీ వేసేసి పూడ్చిపెట్టేసేయాలి. అలాగే చేతుల్ని బాగా శుభ్రం చేసుకోవాలి. ఆ చేతుల్ని అనేది స్నానం చేసి మళ్ళీ వచ్చిన తర్వాత గ్లౌస్ అవన్నీ తీసేసిన తర్వాత స్నానం చేసి మనము బాగా స్టెరిలైజ్ అయిన తర్వాతనే వేరే మనుషుల్ని ముట్టుకోవడం కానీ వేరే పక్షుల్ని పాకలోకి వెంటడం కానీ చేయాలి. అప్పటి వరకు ఏమీ చేయకూడదు. దీన్నే బయోసెక్యూరిటీ పద్ధతులు అంటే జీవ సంబంధమైన ప్రక్రియలు అంటారనమాట. వీటన్నిటినీ మనం పాటించుకొని బర్డ్ ఫ్లూని నివారించుకోవచ్చు.
ముఖ్యంగా ఈ వ్యక్తిగత శుభ్రత అనేది చాలా వరకు అవసరం అంటారు.
అవునండి, వ్యక్తిగత శుభ్రత వలన వ్యాధి వ్యాప్తి చెందకుండా మనం అరికట్టవచ్చు.
మేడం, మరి ముఖ్యంగా కొక్కెర లాంటి వ్యాధి వస్తే చాలా వరకు ఉన్న పలంగా ఆ గుంపు గుంపు మొత్తం చనిపోయేదానికి అవకాశం ఉంది. ఈ కొక్కెర వ్యాధి రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ముందస్తుగా ఎటువంటి చర్యలు చేపడితే ఈ వ్యాధి బారి నుంచి మనం కోళ్లను రక్షించుకునేదానికి అవకాశం ఉందంటారు?
కొక్కెర వ్యాధి రాకుండా ఉండాలి అని అంటే మనకు టీకాలు అందుబాటులో ఉన్నాయండి. మనము ఈ మార్చి, ఫిబ్రవరి నెలల్లో ఈ వ్యాధి పశుసంవర్ధక శాఖ ద్వారా అందించడం జరుగుతుంది. దీనిలో రెండు రకాలు ఉన్నాయండి. సూది ద్వారా ఇచ్చేవి, నోటిలో ముక్కు రంధ్రాల్లో చుక్కల ద్వారా ఇచ్చేది. రెండు రకాల అటువంటి టీకా మందుని మనం ఉపయోగించుకోవచ్చు. మరి అసలు కొక్కెర రాకుండా ఉండాలి అంటే ముందు ఆ వ్యాధి గురించి అవగాహన కలిగి ఉండాలి. అంటే ఏముంటాయి, మెడ వాల్చేసి ఉంటాయి, మెడ వంపు తిరిగి ఒకవైపుకు వాల్చేసి ఉంటాయి, ముక్కు రంధ్రాల నుంచి కళ్ళ రంధ్రాల నుంచి ఎలాగా నీరు కారుతూ ఉంటుంది, ముఖం వాచిపోయి ఉంటుంది. అలాగే రెట్ట వచ్చేసి పల్చగా వేస్తుంది, ఆకుపచ్చ రంగులో వేస్తుందండి. జ్వరం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మామూలుగా కోడి శరీరం వేడి అని అంటారు, ఈ కుక్కర్ వచ్చినప్పుడు ఇంకా వేడిగా ఉంటుందని. అలా వచ్చినప్పుడు రెక్కలు కూడా పూర్తిగా వాల్ చేసి ఎక్కువ మేత తీసుకోవడానికి ఇబ్బందులుగా ఉంటుంది, ఎక్కువ నడవలేక మేత తీసుకోలేక మరణాలు కలుగుతాయి. అలాగే ఇది ఎక్కువ నీరు అవి తినే ఆహార పాత్రలు గాలి ద్వారా కూడా ఎక్కువ వ్యాప్తి చెందుతుంది. కాబట్టి ఒక్కసారి కొక్కెర వచ్చింది అని అంటే మరణాల రేటు చాలా ఎక్కువ. కాబట్టి కొక్కెర రాకుండా మనము టీకా మందును వేసుకోవడం అనేది ఉత్తమం. మనం దీన్ని ఇంగ్లీష్లో రానికెట్ డిసీజ్ అంటారండి. రానికెట్ డిసీజెస్లో రెండు రకాలు ఉన్నాయి. R D K Ranikhet disease K strain, Ranikhet disease F strain, రెండు రకాలు ఉంది. ఒక రకము సూది ద్వారా రెక్కల కింద ఇస్తాము, ఇంకొకటి కళ్ళ నుండి ముక్కు రంధ్రాల నుంచి డ్రాప్స్ ద్వారా చేసి చేస్తాము.
ఈ రోగాలు రాకుండా ఉండాలంటే కోళ్ల పాకను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కోళ్ల పాక పరిశుభ్రత విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు రైతు స్థాయిలో?
మనం ఎప్పుడూ కూడా అండి వ్యాధులు నివారించుకోవాలంటే ముందు పాక శుభ్రంగా ఉండాలి. అంటే పాక ఎట్లా ఉండాలి? చుట్టుపక్కల పెద్ద పెద్ద చెట్లు ఉండకూడదు. చెట్లు ఉండాలి నీడకి, కానీ పెద్దవి ఉండకూడదు. ఎందుకు? ఎందుకంటే దాని మీద వేరే వలస పక్షులు ఏమన్నా వచ్చేసి రెట్టలేస్తాయి. ఆ రెట్టల ద్వారా వ్యాధులు వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. వాటికి ఏమన్నా వ్యాధులు వస్తాయి. ఆ వ్యాధులు ఉన్నవి ఆ గాలి నీరు ద్వారా వాటి రెట్టల ద్వారా మన పాకలో ఉన్నటువంటి పక్షులకి కోళ్ళకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే గాలి వెలుతురు అంటే ఏంటి? తూర్పు పడమర దిశలో షెడ్డును ఏర్పాటు చేసుకుంటే మంచిది. అలాగే ఏమవుతుంది, కోళ్ళు ఎక్కువగా రెట్టలు వేస్తూ ఉంటాయి. కింద మనం ఏం చేస్తాము, తౌడు కానీ వరి పొట్టు కానీ ఇవన్నీ వేస్తూ ఉంటాం. ఇదంతా కలిపి అమ్మోనియా రిలీజ్ అవుతుంటుంది. అంటే శ్వాసకోశ సంబంధమైనటువంటి వ్యాధులు ఎక్కువ వస్తాయి. కాబట్టి ఇట్లా లేకుండా కిందట దాన్ని లిట్టర్ అంటారు. ఆ లిట్టరు మెటీరియల్ని పూర్తిగా తీసి పక్కన పెట్టేయాలి. అలాగే చనిపోయిన కోళ్ళని దూరంగా కాల్చివేసేయాలి. అలాగే పాత్రలు, నీటి వాటికి పెట్టే మేత గిన్నెలు అన్నీ కూడాను శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే మనము పాకలోకి షెడ్డులోకి ప్రవేశించేటప్పుడు పరిశుభ్రంగా ప్రవేశించాలి. అలాగే ఏవైనా చనిపోయిన ఉంటే దూరంగా తీసుకెళ్లి కాల్చివేయటం కానీ, లోతుగా తీసుకు సున్నము ఉప్పు కలపడం కానీ, రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి శుభ్రమైనటువంటి క్రిమి సంహారక మందులు, అంటే బాగా పవర్ఫుల్ కాకుండా కొంచెం తేలిక నీళ్ళల్లో కలిపి చుట్టూరు పిచికారీ చేసుకోవడం వలన కూడా ఉపయోగం ఉంటుంది.
మరి మేడం, స్వయం ఉపాధి దిశగా పెరటి కోళ్లను కూడా పెంచుకోమని ప్రభుత్వం ఇవాళ మహిళాభివృద్ధికి పాటుపడుతుంది, మహిళా సాధికారతకు ముఖ్యంగా. మరి ఈ పెరటి కోళ్ల పెంపకాన్ని ఏ విధంగా చేపట్టాలంటారు? ముఖ్యంగా పెరటి కోళ్లు పెంచుకునే వాళ్ళకి ఎలాంటి జాగ్రత్త తీసుకుంటే మంచి లాభాలు ఆర్జించడానికి అవకాశం ఉందంటారు?
పెరటి కోళ్ళను పెంచినప్పుడు ఏమంటారండి, మనము గంప కింద ఒకటి రెండు అట్లా కాకుండా నాలుగైదు ఒకేసారి మూసేస్తూ ఉంటారు గంప కింద పెట్టి. అలా కాకుండా అసలు ముందు వ్యాధుల గురించి లక్షణాలు ఇవన్నీ తెలుసుకొని ఉండాలి. ఇప్పుడు మనం కొక్కెర గురించి తెలుసుకున్నాం, అలాగే బర్డ్ ఫ్లూ గురించి తెలుసుకున్నాం, అలాగే ఇంకా కొన్ని వ్యాధులు ఉన్నాయి. మసూచి అంటే మసూచి అంటే ఏందండి, మనకు వస్తుంది కదా మనుషుల్లో బొబ్బలు వ్యాధి, లేకుంటే ఆటలమ్మ అమ్మవారు అంటారు కదండి. అలానే కోళ్ళల్లో కూడా మనకు ఈకలు లేని ప్రాంతం అంటే మొహం మీద పైనటువంటి వ్యాటిల్స్ కింద వేలాడేటట్టు గొంతు కింద వేలాడేవి, కాళ్ళ దగ్గర చర్మం మీద బొబ్బల్లాగా వస్తుంటాయి. ఇట్లాంటివి లేకుండా అవి కూడా రాకుండా మనకు ఫౌల్ పాక్స్ అంటారండి ఇంగ్లీష్లో, దానికి కూడా వ్యాక్సిన్ ఉంది, అది కూడా రెక్క కింద ఇస్తూ ఉంటాము, అది కూడా వేసుకోవాలి. అంటే ముందు వ్యాధుల గురించి అవగాహన ఉంది. తూర్పు పడమర దిశలో గాలి వెలుతురు వచ్చేటటువంటి లాగా షెడ్ కట్టుకొని ఒకే గంప కింద అన్ని కోళ్ళని కాకుండా వ్యాధి వచ్చిన వాటిని లక్షణాలు గుర్తించుకోగలిగి వాటిని మరియు మిగతా కోళ్లను సపరేట్గా గంప కింద చేయడం వల్ల, అలాగే మేత నీరు ఇచ్చేటువంటి పాత్రల్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల, అలాగే వ్యాధుల గురించి అవగాహన ఉండడం వల్ల, అలాగే టీకాలు సకాలంలో ముందుగానే వేయించుకోవడం వలన కూడా మన కోళ్ళ పెంపకాన్ని లాభసాటిగా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనము మసూచి గురించి చెప్పుకున్నాము, కొక్కెర గురించి చెప్పుకున్నాము, బర్డ్ ఫ్లూ ఇన్ఫ్లుయెంజా వైరస్ గురించి చెప్పుకున్నాం. ఇంకా మనకు నష్టం కలిగించే వ్యాధులు ఏంటివి ఉన్నాయండి. ఇంకా కొంచెం మ్యారెక్స్ డిసీజ్ అంటాం. అంటే ఏంటంటే కోళ్ళు అన్నిటికీ పార్షియల్గా ఒక చిన్న చిన్నగా వచ్చేసి పక్షవాతం వచ్చేస్తుంది, కాళ్ళు ఈడవలేక అలా నడుస్తూ ఉంటాయి అన్నమాట. దానికి కూడాను మనము మంచి చర్యలు తీసుకోవాలి. ఎలాగా, అది కూడా వైరస్ వల్ల వ్యాప్తి చెందుతుంది కాబట్టి అటువంటి వ్యాధులు రాకుండా మనం జాగ్రత్తగా నీటి పాత్రల్ని అలాగే మేత పెట్టే పాత్రల్ని సపరేట్గా ఉంచుకొని చేసుకోవాలి. ఇలా పక్షవాతం రావడం వల్ల ఏమవుతుంది, మేత కోసం అవి గిన్నెల దాకా లేకుంటే చుట్టుపక్కల తిరగలేక మరణానికి కూడా సంభవిస్తాయి. అలాగే ఇప్పుడు మనం ఆకుపచ్చగా పారితే కొక్కెర వ్యాధి లక్షణాలు అని అనుకున్నాం. మరి కొన్ని పక్షుల్లో తెల్లగా పారుతుంటాయి కోళ్ళు కానీ ఏవి, మరి రెండు ఒకటేనా? కాదు. ఆకుపచ్చగా పారితే కొక్కెర, తెల్లగా పారితే సాల్మొనెల్లోసిస్ అని బ్యాక్టీరియల్ అనమాట. దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాలి. అలాగే గుడ్లు, మనకు మన కోళ్ళ పెంపకం అంటే ఏంటంటే గుడ్లు మాంసం కోసమే కదా. మరి గుడ్లు పెట్టేటువంటి ఉత్పత్తిని తగ్గిస్తుంది. అందుకని కొన్నిసార్లు గుడ్లు పల్చగా వస్తాయి, గుడ్డు పెట్టే ఉత్పత్తి శాతం తగ్గుతుంది. గుడ్డు పెట్టే గుడ్డు యొక్క పల్చగా రావడం వల్ల కింద గుడ్డు పెట్టంగానే పగిలిపోయి నష్టం కలుగుతుంది. అలాగే గుడ్డు సైజు కూడా చాలా చిన్నదిగా రావడం జరుగుతుంది సాల్మోనెల్లోసిస్లో. అందుకని మనం తెల్లగా పారకుండా జ్వరం రాకుండా అలా కూడా చర్యలు తీసుకోవాలి. అలాగే గంబోరో అని అంటారండి, బర్సల్ డిసీజ్, రెక్కలు పూర్తిగా వాల్చుకొని ఉంటాయి. ఏ వ్యాధి వచ్చినా కూడా అండి మొదటి లక్షణంగా మనం మేత తీసుకోకుండా, నీరు తాగకుండా, తల వాల్చేసి నీరసంగా ఉన్నప్పుడు ఏమవుతుంది, మేత కోసం దూరంగా వెళ్ళలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ముందు అసలు కోళ్ళు హుషారుగా ఉన్నాయా లేకుంటే డల్గా ఉన్నాయా అనేది ముందు మనం గమనించుకోవాలి.
ప్రతిరోజు నిత్యం పరిశీలిస్తూ ఉండాలి.
అవునండి, మనం పరిశీలించినట్లయితేనే వ్యాధి కాకుండా ఏది బాగుంది ఏది బాగలేదు అని తెలుసుకోవడం వల్ల సకాలంలో వైద్యం చేసుకొని దాని కారణాలు తెలుసుకొని చేసుకోవడం వల్ల వాళ్ళకు కలిగేటువంటి నష్టాన్ని అనేది నివారించుకుంటారు.
మేడం, మరి కోడిని మాంసానికైతే పెంచుకుంటే మరి పర్వాలేదు. గుడ్డు పెట్టి పిల్లను పొదిగి ఆ పిల్లను కూడా అమ్ముకొని మరి లాభాలు ఆర్జించాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా ఈ గుడ్లను చాలామంది హ్యాచరీస్లో పెట్టి మరి పిల్లల్ని లేపుతూ ఉంటారు, పిల్లలు పొదగడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కొంతమంది కోడి కింద వేసి పిల్లల్ని పొదిగేటట్టు చేసి పిల్లల్ని తీసుకుంటూ ఉంటారు. ఈ పిల్లల విషయంలో కూడా కొన్ని జబ్బులు వచ్చే అవకాశం లేకపోలేదు. మరి అలాంటి పిల్లలకు వచ్చేటువంటి వ్యాధులు ఏంటి? ఈ పిల్లల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే కోడి పిల్లలు లాభదాయకంగా పెంచుకునే దానికి అవకాశం ఉందంటారు?
మనం తరచుగా గమనిస్తుంటామండి, కోళ్ళను పెద్ద ఎత్తునైతే హ్యాచరీస్లో చేస్తుంటారు. అంటే మిషన్ల కింద, లైట్ల కింద పెట్టేసి తగినంత వేడిని సృష్టించి పిల్లల్ని పొదిగించడాన్ని చేస్తారు. లేదు అంటే మనకు పెరటి కోళ్ళలో ఏమైంది, నాలుగైదు ఉంటాయి, పది ఉంటే ఏమవుతుంది, కోడి కింద పెడతాం. ఏదైనా మంచి పద్ధతే, కానీ కోడి కింద పెట్టడం అనేది ఇంకా చాలా మంచి పద్ధతి. కానీ మనం పెద్ద ఎత్తున గుడ్ల ఉత్పత్తి చేస్తున్నప్పుడు, పిల్లలు ఉత్పత్తి చేయాలని అనుకున్నప్పుడు కోడి కిందనే చేయడం అనేది కుదరదు. కాబట్టి హ్యాచరీస్ అనేది చేస్తాము. మరి ఇప్పుడు ఏదైనా కానీ ఉట్టి మాంసంకే కాకుండా ఏదైనా గుడ్డు పెట్టాలి, గుడ్డు పిల్ల కావాలి, పిల్ల మళ్ళీ గుడ్డు పెట్టాలి, ఇట్లా ఉంటేనే ఉత్పత్తి అనేది రైతుకి లాభసాటి. కాబట్టి ఏదైనా కానీ ఈరోజు పిల్లలే రేపు పెద్దలు కాబట్టి అట్లే కోళ్ళల్లో కూడా పిల్ల ఈరోజు చిన్న పిల్లల్ని తీసుకుంటేనే రేపు పెట్టే పుంజో అయ్యి మంచి లాభం వస్తుంది. కాబట్టి చిన్నప్పటి నుంచే మామూలుగా మనం గమనిస్తే కోళ్ళల్లో మరణాల శాతం చాలా ఎక్కువ ఉంటుంది. పిల్లలు పుట్టాయనుకోండి, పది గుడ్లు పెడితే ఆ ఆరో నా ఐదో పొదుగుతాయి. ఆ పొదిగిన వాటిల్లో కూడా రెండో మూడో బతుకుతుంటాయి. మరి వీటన్నిటిని మనం ఎలా నివారణ చర్య చేసుకోవాలంటే టీకాలు, కోళ్ళకి ముందు టీకాలు మంచిగా వేసుకోవాలి, వాటికి వ్యాధులు రాకుండా చూసుకోవాలి. పొదిగిచ్చేటప్పుడు కోడి కింద ఉండి పొదిగిలా చేసుకోవాలి. అలాగే మనం ఒకవేళ హ్యాచరీస్లో అంటే టెంపరేచర్స్ అవన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేసుకొని చేసుకోవాలి. సరే, పిల్ల వచ్చేసింది, పిల్లల మరణం జరగకుండా పిల్లల్లో ఎక్కువ ఏమొస్తుంది, కొక్కెర పెద్ద వాటిల్లో ఉన్నదనుకోండి, కొక్కెర అనేది స్పీ చాలా వేగంగా వ్యాప్తి చెందుతుందని తెలుసుకున్నాం కాబట్టి కొక్కెర అనేది వేగంగా వ్యాప్తి చెందకుండా దూరంగా ఉంచడము, పరిసరాలను శుభ్రంగా చేసుకోవడము, టీకాలు కొక్కెరకి మనకు టీకాలు బాగా వస్తున్నాయి. కొక్కెరలో చాలా శాతం మరణాలు జరుగుతాయి. ఎక్కువగా కోళ్ళల్లో కొక్కెరే జరుగుతుంది కాబట్టి కొక్కెర రాకుండా టీకాలు వేసుకోవాలి. అలాగే పిల్లలలో మసూచి కూడా ఎక్కువ వస్తుంది. ఆ మసూచి రాకుండా ఫస్ట్ రెండు మూడు వారాల్లో వేసుకొని మళ్ళీ పద్నాలుగు పదహైదు రోజుల్లో మళ్ళీ రెండవ టీకా వేసుకోవాలి. ఇలా వ్యాధికి ఏ వ్యాధికైనా టీకాలు రాకుండా, అలాగే వ్యాధి సోకిన పెద్ద పక్షి కోడి వచ్చేసి ఒకే పాత్రలో నీళ్ళు తాగుతుంది, పిల్లలు ఒకే దాంట్లో తాగుతాయి, నువ్వే పిల్లలు తాగుతుంటాయి, ఏమవుతుంది, వ్యాధి అనేది వ్యాప్తి చెందుతూ ఉంటుంది.
ఆ తల్లి తాగిన పాత్రలోనే పిల్లలు తాగుతూ ఉంటాయి.
అట్లా కాకుండా మనం ఎట్లయినా కానీ ఇప్పుడు మనకు చిన్నపిల్లలు ఉంటారండి, మనం ఎంత నీట్గా అట్లా చేసుకుంటాం శుభ్రంగా, అలాగే కోళ్ళల్లో కూడా చేసుకోవాలి. తరువాత కోళ్ళల్లో ఉండేటువంటి రెట్టలు వేసే దాంట్లో అమ్మోనియా కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అవి శ్వాసకోశ సంబంధమైనటువంటి వ్యాధులను ఎక్కువ కలుగజేస్తుంది. కాబట్టి అటువంటి లేకుండా రెట్టల్ని కింద ఉండే ఇందాక చెప్పుకున్నాం కదా లిట్టర్ అంటాం కదా, దాన్ని ఎప్పటికప్పుడు తీసేసుకొని జాగ్రత్త చేసుకోవాలి.
కోళ్లు పెంచేటప్పుడు ఏ ఏ సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది? ముఖ్యంగా కోళ్లకు ఎటువంటి వ్యాధులు సంక్రమించే అవకాశం ఉంది? ఈ వ్యాధులు రాకుండా ఉండాలి అంటే ముందస్తుగా ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి? ఎలాంటి టీకాలు, వైద్యం చేయించుకోవాలి? అదేవిధంగా ఒకవేళ వ్యాధి సంక్రమిస్తే ఎలాంటి నివారణ చర్యలు చేపట్టాలి? ఇత్యాది అంశాల గురించి చక్కటి విషయాలు పెంపకందారులకు తెలియజేశారు. నమస్కారం మేడం.
ధన్యవాదాలండి.